హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు ఎంతో ఇష్టమైన రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే ముద్దపప్పు చారు. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా కడుపు నిండా తినే ఫుడ్ ఏంటంటే ముద్దపప్పు చారు. ఈ ముద్దపప్పుని నేను కందిపప్పుతో కాకుండా పెసరపప్పుతో చేస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాం. చింతపండు చారండి. ఈ చింతపండుని ఒక పిరికెడు తీసుకొని ఒక 15 మినిట్స్ నానబెట్టి పక్కన పెట్టాలి. అది మంచిగా నానినాక ఒక కడాయి తీసుకొని కాస్త వాటర్ వేసుకుంటా అలా నలిపి గుజ్జును తీసేయాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఆనియన్ తీసుకొని ఆ ఆనియన్ కూడా ఇలా నలపాలండి. ఎందుకంటే ఆ ఘాట్ అనేది మంచిగా చారులోకి వెళ్తుంది. ఇలా నలిపినాక ఒక గ్లాస్ వాటర్, అంటే పులుపుకు తగినంత వాటర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి ఇలా కలిపి పక్కన పెట్టాలి. సాల్ట్ టేస్ట్ చేసుకోవాలి మధ్యలో ఒకసారి. ఒక కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు తీసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని వెల్లుల్లి కూడా వేసుకొని వెల్లుల్లి కొంచెం వేగినాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని అవి మంచిగా వేగినాక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేయాలి. ఈ చింతపండు చారు ప్లెయిన్ రైస్లో తిన్నా కూడా, వేడి వేడి అన్నంలో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. సో పసుపు వేసినాక మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు చారును దీంట్లో వేసేయాలి. అంతే అండి, చింతపండు చారు చాలా టేస్టీగా కమ్మగా స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో. అండ్ ముద్దపప్పులోకి వెళ్దాం. ఈ ముద్దపప్పుని ఒక 2 కప్పుల పెసరపప్పుని తీసుకొని నానబెట్టి, 2 కప్పుల పెసరపప్పుని తీసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఒక ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక 2 టమాటా తీసుకొని తర్వాత ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలండి. ఈ పప్పుకి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. సో ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మంచిగా వేగనివ్వాలి. ఇలా ఒకసారి ముద్దపప్పుని ఈ పెసరపప్పుతో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి ఈ మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును దీంట్లో యాడ్ చేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 5 మినిట్స్ ఆయిల్లో కుక్ అవ్వనివ్వాలండి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. సిమ్లో క్యాప్ పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలి. సో ఇలా కొంచెం వాటర్ అనేది అది పీల్చుకున్నాక దీంట్లో టమాటాస్ కూడా వేసి 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఈ కారం అనేది ఆ పప్పుకి మంచిగా పట్టేలాగున ఒక 5 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో అది అడుగంటకుండా మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో తర్వాత ఒక 2 గ్లాసుల వాటర్ని తీసుకోవాలండి. మనం ముద్దపప్పు చేస్తున్నాం కాబట్టి పప్పు మెత్తగా బాయిల్డ్ అవ్వాలి కాబట్టి 2 గ్లాసుల వాటర్ని తీసుకొని ఎలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారా పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారా, చూస్తుండగానే తినాలనిపిస్తుంది, నిజంగా చాలా బాగుంది. Thank you guys, please like, share, subscribe.